మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలంలోని శ్రీరామగిరి, మునిగలవేడు గ్రామాలతో పాటు నెల్లికుదురులో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను మహబూబాబాద్ ఎమ్మెల్యే డాక్టర్ భూక్యా మురళీనాయక్ ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మురళీనాయక్ మాట్లాడుతూ రైతులు పండించిన ప్రతి గింజను ప్రభుత్వం కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉందని పేర్కొంటూ రైతులెవరూ కూడా అధైర్యపడవద్దని తెలుపుతూ మొంథా తుఫాను వల్ల పంట నష్టపోయిన రైతుకు ప్రభుత్వం ఆదుకుంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమం పెట్టుకున్నాం. మన ప్రభుత్వం రైతు పక్షపాతి, రైతులకు ఇబ్బంది జరగకుండా మీరు కష్టపడి పండించినటువంటి ప్రతి గింజను మార్కెట్ యార్డుకు తరలించండి. ఇక్కడ ఎక్కడ ఇబ్బందులు కలగకుండా మీకు మద్దతు ధరతో పాటు బోనస్ ఐదు వందల రూపాయలు ఇచ్చుకుంటూ సన్నవడ్లకు, అదేవిధంగా వెను వెంటనే మిల్లర్లకు తరలించే బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి అధికారులు తీసుకుంటారని భరోసా ఇవ్వడానికి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. గతంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంతసేపు తూర్పార పట్టలేదని, లేకపోతే ఒడ్లు సరిగా లేవని చెప్పేసి దాదాపు నాలుగు నుంచి ఐదు కిలోలు ప్రతి బస్తాకు వారు కాటా కొట్టేది. అదేవిధంగా అటువంటి ఆలోచన లేకుండా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడైతే నాలుగు పంటలు, ఇది ఐదో పంట, ఎటువంటి ఇబ్బందులు జరగకుండా రైతులకు వెంటనే వెను వెంటనే మాయిశ్చర్ పదిహేడు శాతం రాగానే అదే రోజు కాటా పట్టించి వెంటనే మిల్లులకు తరలించినాం. లారీల కొరత లేకుండా ఏదైనా చిన్న ఇబ్బందులు జరిగినా కూడా వెంటనే మిల్లర్లతోటి మాట్లాడి లారీలు సక్రమంగా పంపించే విధంగా వాళ్ళకు జాగ్రత్తలు తీసుకోమని చెప్పడం జరిగింది. ఇప్పుడు నాలుగైదు రోజుల్లో మనకు తుఫాన్ ఉందని చెప్పేసి వాతావరణ హెచ్చరికలు వస్తున్నాయి. అందుకే రైతులను సకాలంలో ఒకవేళ కనుక కోతకు వరి వస్తే వెంటనే కోపించి తూర్పారబట్టి ఆరబెట్టి మార్కెట్ యార్డుకు తరలించాల్సిందిగా కోరుతా ఉన్నా.
స్వామి బాలాజీ స్వామి ఆగురి.
ఎప్పుడైతే ఇప్పుడు మనకి ఇక్కడ డ్రయర్ మెషిన్లు కూడా మన ప్రభుత్వం ఈసారి వడ్లు డ్రై చేసుకోవడానికి కూడా మెషిన్లు ప్రతి కేంద్రంలో పెట్టడం జరిగింది. ఆ డ్రయర్ మెషిన్లతో మనకు తేమ శాతం ఎక్కువ ఉన్నా అది వెంటనే దాన్ని ఎండబెట్టి మాయిశ్చర్ కరెక్ట్గా పదిహేడు శాతంకు పెరగకుండా చూసుకునే మెషిన్లు ఉన్నాయి. అదేవిధంగా ఏ రోజు వచ్చిన సరుకును అదే రోజు కాటా పెట్టి పంపించే యంత్రాంగం ఇక్కడ ఉంది. ఏదైనా అకాల వర్షాలు పడితే ఇక్కడ ఉన్నటువంటి సొసైటీ, ఇప్పుడు సొసైటీ లేదు కానీ ఇక్కడ ఉన్నటువంటి స్పెషల్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒకటే విన్నవించుకుంటున్నా, సరిపడ టార్పాన్లు పెట్టుకోండి.
సన్న బియ్యం తిన వండు ఇంట్లో వండుకొని తినాలి అని చెప్పేసి ఒక్క గొప్ప పథకానికి నాంది చుట్టి, అదే క్రమంలో భాగంగా సన్న వడ్లకు బోనస్ ఇస్తామని చెప్పేసి వారు ప్రకటించడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం సన్న వడ్లకు ప్రతి కింటాకు ఇప్పుడు రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మద్దతు ధర ఇచ్చుకుంటూ, అదేవిధంగా ఈ ఖరీఫ్ సీజన్కు బోనస్ ప్రతి కింటాకు ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి మన సివిల్ సప్లై శాఖ మంత్రి వర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నిన్ననే ప్రకటించడం జరిగింది. మన ప్రభుత్వం వాస్తవానికి ఎన్ని అడ్డంకులైనా ఎన్ని ఆటుపోట్లైనా సర్దుకుంటూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి అప్పుల కుప్పలను ఒక్కొక్కటిగా సరి చేసుకుంటూ ఇప్పుడు సంక్షేమం అభివృద్ధిని రెండింటినీ గాడిలో పెట్టుకొని పేదలకు రైతన్నలకు న్యాయం జరగాలనే ఉద్దేశంతోనే ఈ గొప్ప చారిత్రాత్మకమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. సొసైటీ కేంద్రం వడ్ల కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభోత్సవ కార్యక్రమం ఈరోజు చాలా గొప్పగా జరగడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు పడుతున్న అకాల వర్షాల కారణంగా రైతులకు ఎంతో ఇబ్బంది జరిగినా కూడా ఇప్పుడు కొంచెం ఓర్పు ఇవ్వడంతో చాలామంది రైతులు వడ్లను మార్కెట్ యార్డ్ తీసుకురావడం జరుగుతూ ఉంది. పదిహేడు శాతం మాయిశ్చర్కి పెరగకుండా వచ్చిన సరుకును వచ్చినట్టుగానే మిల్లులకు తరలించాల్సిందిగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అకాల వర్షాలు వస్తే వెంటనే టార్పన్లు, అదేవిధంగా ఏ ఇబ్బంది జరగకుండా రైతులను ఆదుకోవాలని చెప్పేసి ఇక్కడ అధికారులు కూడా చెప్పడం జరిగింది. ఈరోజు మహబూబాద్ మండలం అదేవిధంగా నెల్లికుదురు మండలంలో కూడా ఇంచుమించు ఒక నాలుగు ఐకేపీ సెంటర్లు సొసైటీలను ప్రారంభోత్సవం జరిగింది. ఎందుకంటే కొంచెం ఆలస్యమైన రైతులకు ఇబ్బంది జరగకూడదనే ఒక మంచి సంకల్పంతోనే ఈరోజు మొత్తం కాన్స్టిట్యున్సీ మొత్తం అన్ని ఐకేపీ సెంటర్ అదేవిధంగా సొసైటీల ప్రారంభోత్సవం వడ్ల కొనుగోలు కేంద్రాన్ని ఈరోజు ప్రారంభోత్సవ కార్యక్రమం చేపడుతున్నారు.